నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ ఎమ్మెల్సీలతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పిన అప్పటి వైసీపీలో నెంబర్ 2 మరి జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో A2గా ఉన్నటువంటి Vijayasai Reddy అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. మరి Vijayasai Reddy మంతనాల వెనక అంతరార్థం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి ఏమో 2029లో కళ్ళు మూసుకుంటే 4 ఏళ్ళు గడిచిపోతుంది, 29లో మనమే ఏళ్తాం అంటూ ఒక పక్కన ఆయన ప్రచారాలు చేసుకుంటూ ప్రకటనలు విడుదల చేస్తున్న క్రమంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీకి ఆ సమయానికి ఉంటుందా? ఇప్పటికే 9 మంది ఎమ్మెల్యేలు మరి ఆయన రాజీనామా అనేటువంటి మాట ఎత్తడంతో వాళ్ళంతా కూడా Vijayasai Reddy గారితో టచ్లోకి వెళ్ళారు. ఆయన కూడా వీళ్ళతో మంతనాలు జరుపుతున్నారు. మరి ఆ 9 మంది ఎమ్మెల్యేని Vijayasai Reddy ఎక్కడికి తీసుకెళ్తాడు? కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్తాడా, లేదు కూటమి పార్టీలో ఏ పార్టీకైనా తీసుకెళ్తాడా, బీజేపీ దగ్గరికి తీసుకెళ్తాడా అనేటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
జగన్ రెడ్డిని రేపో ఎల్లుండో అరెస్ట్ చేస్తారంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన వెంటనే what next అంటే నిన్న Sajjala Ramakrishna Reddy ప్రెస్ మీట్ పెట్టడము, లేకపోతే ఆయన టెలికాన్ఫరెన్స్లో అందరితో మాట్లాడటం, అర్జెంటుగా ఇప్పటికిప్పుడు కమిటీలు ఏర్పాటు చేయటం, ఏదో ఒక 18 లక్షల సైన్యాన్ని తయారు చేస్తున్నాం అనడం, అంటే ఏంటి ఇదంతా కూడా ఒక భయం కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు, అందుకే ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం కోసం, ఈ సిట్ దర్యాప్తుని అడ్డుకోవడం కోసం రాజీనామాల అస్త్రం ఏదో ప్రయోగించాలన్న ఆలోచన చేశారని జగన్లో ఒక కలవరం, ఆ పార్టీలో గందరగోళం. భవిష్యత్ ఏంటి అంటే జగన్తో పాటు వీళ్ళు కూడా మరి భవిష్యత్తుని కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు రాజీనామా చేస్తే మళ్ళీ గెలుస్తామన్న నమ్మకం లేదు. మొన్న ఎన్నికలకు ముందే 11 సీట్లు మాత్రమే పరిమితం అయ్యారు. అప్పుడేంటి, కేవలం చెల్లెళ్ళ శాపాలే తగిలాయి. ఇప్పుడు తల్లి కన్నీళ్లు పెడుతోంది. జగన్ చేసిన తప్పటడుగు తప్పు ఏంటంటే తల్లిపై కేసేశాడు, ఆమెకిచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకోవాలని చూస్తున్నాడు. అంటే ఇప్పుడు మరి అతనికేంటి, అటు తల్లి లేదు, ఇటు చెల్లెళ్ళు లేరు, 11 ఉంటాయా? ఇతన్ని నమ్ముకుంటే నట్టేట్లో చిడతలు కొట్టడమే. జగన్తో ఇవాళ వీళ్ళు రాజకీయ భవిష్యత్తుని బలి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అతను బలి కోరుతున్నాడు. ఎవరు? మామూలు బలి కాదు, వీళ్ళ రాజకీయ బలి కోరుకుంటున్నాడు. 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు శాసనసభకి వెళ్ళకపోవడం ఒక తప్పు. జగన్ తను వెళ్ళకపోగా వీళ్ళందరినీ వెళ్ళనీయకుండా చేశాడు. దొంగ సంతకాలు ఏవో పెట్టుకున్నారు. ఏది ఎక్కడ 60 రోజుల సభ్యత్వం మరి గైరు హాజరైతే క్యాన్సిల్ అవ్వద్దో ఆ RRR హెచ్చరిక డిప్యూటీ స్పీకర్ వెంటనే వెళ్ళి సంతకాలు పెట్టి కాపాడుకున్నారు. ఇప్పుడు మరేంటి ఇప్పుడు రాజీనామాలు చేయటం అంటే? ఇప్పుడే వీళ్ళ తలుపు ఎవరు తట్టారు? Vijayasai Reddy. Vijayasai Reddy వీళ్ళకేదో మరి ఫోన్లు చేశాడా, కలిశాడా? అతనేంటి అతను మామూలుగా హార్టికల్చర్లో ఉన్నాడు అన్నారు, వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఏదో తోటలు వేసాడు, ఉద్యాన తోటల్లో ఉన్నాడు, నిమ్మ తోట ఏదో పండిస్తున్నాడు. ఇదేనా ఇప్పుడు వైసీపీ నిట్ట నిలువున చెల్లిపోతుందా? వైసీపీ రాజ్యసభ పక్షం ఇప్పటికే ముఖచెక్కలైపోయింది. వరుసపెట్టి మోపిదేవి రమణరావు తెలుగుదేశంలో చేరిపోయాడు, ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరిపోయాడు, మనం చూసాం మస్తాన్ రావు బీయడం. వాళ్ళు మళ్ళా కొంతమంది రాజ్యసభకు కూడా ఎన్నిక వెళ్ళారు, కృష్ణయ్య, మస్తాన్ రావు. అసలు ఎక్కడుంది ఇంకా ఇవాళ? ఇప్పుడు లోక్సభలో ఉన్నది నలుగురు, ఒకడు ఆల్రెడీ జైలుకి వెళ్ళాడు, ఎవరు? మిథున్ రెడ్డి. ఇంకొకటి పైన జైలు కత్తి వేలాడుతోంది. అతని బెయిల్ రద్దు చేయమన్న పిటిషను మరి సుప్రీంకోర్టు సిబిఐని ఏదో 3 అంశాలు అడిగింది. అసలు మీరు కేసు క్లోజర్ అయిందా లేదా, మీరు ట్రయల్ ఇన్వెస్టిగేషను మీరు ప్యారలల్గా చేయగలరా? ఆ సమాధానాలు సిబిఐ నుంచి వచ్చిన వెంటనే అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారిస్తామన్నారు. అక్కడ సునీత, సౌభాగ్యమ్మ వాళ్ళ ఆవేదన. ఇప్పుడు చనిపోయి ఇప్పుడు ఇది 7వ సంవత్సరం కిరాతకంగా హత్య చేసి వివేకానంద రెడ్డి, శిక్ష నిందితులకు పడలేదు, మాకు పడింది బాధితులకి అని తల్లి కూతురు ఆవేదన. సుప్రీంకోర్టు మరి అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేస్తే ఇంకెంతమంది ఎంపీలు ఉంటారు? జైలుకి వెళ్ళిన వాళ్ళని తీసేస్తే లోక్సభలో ఉండేది ఇంకా ఇద్దరు, లింగులు ఇట్టుకోమంట, వాళ్ళు మాత్రం ఉంటారా? ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇవాళ Vijayasai Reddy గంప గుత్తగా వీళ్ళందరినీ బీజేపీలో చేర్పించేద్దామనా అంటే భవిష్యత్, రాజకీయ భవిష్యత్ ఎవరు కోరుకున్నా అదే కదా. ఎమ్మెల్యే అయినా ఏంటి ఆయన జీవితాశయం? శాసనసభకి వెళ్ళాలా, నేను ఎమ్మెల్యేగా గెలవాలి, నా గొంతు అసెంబ్లీలో మరి ప్రతిధ్వనించాలని కోరుకుంటాడు. ఎంపీ అయినా అదే కదా. లోక్సభ, రాజ్యసభలో మొదటిసారి ప్రసంగం అదొక అద్భుతమైన అనుభవం, అది లేకుండా చేశాడు కదా. జగన్ అరెస్ట్ అయితే జెండా పీకేయడం ఖాయం కాబట్టే Sajjala Ramakrishna Reddy గందరగోళ పడుతున్నాడు. అతనేంటి దీన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక కుట్ర, ఏదో ఒక అరాచకం, మళ్ళా హింస, మళ్ళా విధ్వంసంకి ప్లాన్ వేస్తున్నారా? ఇప్పటికే హింస విధ్వంసాల వల్ల అనేక మంది జైళ్ల పాలు, సోషల్ సైకోలు, పొలిటికల్ సైకోలు, ఈ కరప్టెడ్ లీడర్స్ అందరూ జైళ్ళ పర్యటన. ఇది జగన్మోహన్ రెడ్డి ఓఎస్డిఏ జైల్లో ఉన్నాడు, Jaganmohan Reddy cement factory finance డైరెక్టరే జైల్లో ఉన్నాడు. అతనికి మరి ఆ రోజు సీఎంఓలో పనిచేసిన కార్యదర్శి ధనుంజయ రెడ్డి జైల్లో ఉన్నాడు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఇక లాస్ట్గా అంతిమ లబ్ధిదారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే పార్టీ నడిపేది ఎవరు? Sajjala Ramakrishna Reddy నడుపుతాడా? అంటే ఆ రోజు నడిపారంటే షర్మిల ఉంది. షర్మిల ఏంటి, జెండా మోసింది, పాదయాత్ర చేసింది, తల్లి ఉంది, తల్లి కన్నీళ్లు పెట్టుకుంది. ఇవాళ వాళ్ళిద్దరూ లేనప్పుడు జగన్కి దిక్కెవరు? జగన్ దిక్కు దేవుడెరుగు, ముందు మీ దిక్కు సంగతి మీరు చూసుకోండి అంటున్నాడు సాయిరెడ్డి. అతను సేఫ్ జోన్లో ఉన్నాడు. అతనేంటి చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇవాళ వచ్చాడు, ఓ బాంబు వేశాడు, సగం బట్టలు ఊడదీశాడు, పోయాడు. మళ్ళా రమ్మంది సిట్టు, మరి ఇంకో బాంబు సుడుతున్నాడా? మళ్ళా మొత్తం బట్టలు ఇప్పదీస్తాడు అతను వచ్చి. అతను వచ్చేలోపే జగన్నే అరెస్ట్ చేస్తారా? ఇవాళ ఏంటి కొట్టుకుపోతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సునామీలో, ఒక ఉధృత ప్రవాహంలో కొట్టుకుపోతుందన్నమాట. తీరం చేరే పరిస్థితి కనిపించట్లేదు.
అంటే ఇక్కడ ఇదే అంశంలో Vijayasai Reddy మరి అటు షర్మిలను కూడా ఇటీవల ఆయన కలిశారు, ఏదో ఆ పార్టీ గుడ్ బై చెప్పిన తర్వాత ఆవిడని కలిసి ఆ ప్రెస్ మీట్ పెట్టిన అంశం పైన కూడా ఏదో మాట్లాడారు అన్న క్రమంలో కాంగ్రెస్ పార్టీకి తీసుకెళ్తారు, కాంగ్రెస్ పార్టీ బలపడడం ద్వారా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా భూస్థాపితం అవుతుంది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి సార్. దానికి ఎంతవరకు అవకాశం ఉందనుకోవచ్చు?
ఎందుకంటే వీళ్ళందరిది కాంగ్రెస్ బ్లడ్. వీళ్ళందరూ జగన్ వైపు ఎందుకు వచ్చారు కాంగ్రెస్ నుంచి? ఇప్పుడు వీళ్ళంతా మళ్ళా కాంగ్రెస్కి వెళ్ళిపోతారా? స్వగృహ ప్రవేశం అని చెప్తారు రేపొద్దున కొంతమంది. ఎందుకంటే బీజేపీ వైపు వెళ్ళలేరు. ఇప్పుడు బీజేపీ ఏంటి అది, అక్కడ కొంచెం ముస్లిమ్స్ అక్కడ ఓట్ బ్యాంక్ కోల్పోవాల్సి వస్తుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఇప్పుడు ఎస్సీ ఎస్టీల ఓట్ బ్యాంక్ నిలబెట్టుకోవాలంటే మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ దాన్ని నమ్ముకుని ఉన్నాళ్ళు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఆయన ఆధ్వర్యంలో అసలు కొంతమంది మంతనాలు జరుపుతున్నారు, కొంతమంది ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఆయన సెట్ చేశాడు అంటున్నారు. వాళ్ళు అడుగు ఎటు పడుతుంది, కాంగ్రెస్ వైపా లేకపోతే మరి బీజేపీ వైపా? ఈలోపు కొంతమంది జనసేనకి వెళ్ళారు, మనం చూసాము వల్లభనేని బాలశౌరి, లేకపోతే మొన్న తాజాగా మీరు చూశారు కదా బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, అందరూ జనసేన. ఏంటంటే ఇవాళ జగన్ని వదిలేసిన వాళ్ళు బాగుపడ్డారు, జగన్తో ఉన్నాళ్ళు నాశనం అయ్యారు, జగన్ని నమ్ముకున్నాళ్ళు నాశనం అయ్యారు. ఎన్నికలకు ముందు ఎవరైతే జగన్ వదిలేశారో అందరూ బంపర్ మెజార్టీలతో గెలిచారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నటువంటి వల్లభనేని బాలశౌరి, కృష్ణదేవరాయలు, ఆదిమూలం ఎమ్మెల్యేలుగా మరి ఎంపీలుగా ప్రశాంతి రెడ్డి. అంటే భవిష్యత్ జగన్తో ఉంటే శూన్యం, జగన్ వదిలేస్తే ఉజ్వలం. ఉజ్వల భవిష్యత్తు కోరుకుంటారా లేకపోతే శూన్య భవిష్యత్తా? తెలుసుకోవాల్సింది వాళ్ళే కదా.